హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం మార్కాపూర్ గుబ్బూరు టు మార్కాపూర్ రూట్ ఎలా ఉందో చూద్దాం. దేవరాజుగట్టు నుంచి మార్కాపూర్ వరకు మధ్యలో 5 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ముందుగా మనం ఫస్ట్ చూసాము, అది kids college, Krishna Chaitanya Institute of Technology and Sciences. దాంట్లో కృష్ణ చైతన్య గారు ఎండిగా ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ఒక ఫార్మసీ హాస్టల్. ఇరుట్లో చాలా ఒక 5 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఎంతోమంది వేరే వేరే ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఈ సరౌండింగ్స్ మొత్తం చాలా అద్భుతంగా ఉంటాయి. చుట్టూ గాలి, మంచి వాతావరణం, చుట్టూ పొలాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ రోడ్లు కూడా చాలా బాగున్నాయి. నేను ఫుల్ రోడ్ వ్యూ చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరన్నా కొత్తగా వచ్చే వారికి అర్థం అయ్యేలా మార్కాపూర్ మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను. అక్కడ కనిపిస్తుంది కదా, అది A1 global college. A1 global college. ఇందులో ఇంజనీరింగ్ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది Hanumareddy college, Indira Priyadarshini college, engineering college. దీంట్లో కూడా చాలామంది చదవడానికి ఇష్టపడతారు. చాలా అద్భుతంగా ఉంటుంది కాలేజీ. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది జార్జి కాలేజ్ అండి. Samuel George of engineering technology అనే వారు నిర్మించారు. సామ్యుయల్ జార్జి గారు నిర్మించారు కాలేజీని. చాలా అద్భుతంగా ఉంటుంది లోపల.
ఇక్కడ రోడ్లు వ్యూ పాయింట్ మొత్తం చాలా క్యూరియస్గా ఉంటుంది. అక్కడ వెళ్తుంటే ఇంక అక్కడే ఉండాలి అనిపించేంత అద్భుతంగా ఉంటాయి ఇక్కడ రోడ్లు. అక్కడ కనిపిస్తుంది కదా, అది మోడర్న్ ఫర్నిచర్ షాప్. సిటీకి చాలా దూరంగా కట్టిన చాలా అద్భుతంగా కట్టారు. దాంట్లో అన్ని రకాల ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. ఇది గుండ్లకమ్మ బ్రిడ్జి, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అది పాత బ్రిడ్జి. మేము చిన్నప్పుడు దాంట్లో పోయేవాళ్ళం. ఒక 10 సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జిని నిర్మించారు. అప్పటి నుంచి దీని మీదే పోతుంటాను. అక్కడ పక్కన గుడి ఉందండి. ఆ గుడి చాలా అద్భుతంగా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జాతర జరుగుతుంది అక్కడ, చాలా అద్భుతంగా. మనం ఇప్పుడే మార్కాపూర్లోకి ఎంటర్ అవుతున్నాం. అక్కడ విగ్రహం ఉంది కదా, అది ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారిదండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, అది మొత్తము మిర్చి యార్డ్ అండి, మార్కెట్ యార్డ్. అది రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్. మనం సిటీలోకి ఎంటర్ అవుతున్నామండి. సిటీలో చాలా రకాల ఫైనాన్స్ ఆఫీసులు చాలా ఊరి అవతలనే ఉంటాయి ఎక్కువ.
ట్రాక్టర్ షోరూమ్లు, స్వరాజ్, అనేక రకాల ఇక్కడ జాన్ డ్రీ అనే టాటా మోటార్స్. అక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, అది గౌతమి జూనియర్ కాలేజ్. ఇంటర్ విద్యార్థులు ఎక్కువ చేరడానికి ఇంట్రెస్ట్ చూపించే కాలేజ్. ఇక్కడ కొన్ని చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి. ఇక్కడే మనకు అందుబాటులో పెట్రోల్ బంక్ ఉంది. దీని పక్కనే సౌజన్య కన్వెన్షన్ ఉంటుంది. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఏ కావాలన్నా చేసుకోవచ్చు. ఇది మొత్తం దోర్నాల రూటులో ఉంటుంది. ఈ రూటు ఎస్వికేపి కాలేజీ రూటు మొత్తం. బజాజ్ షోరూమ్. ఇప్పుడు నాకెంతో ఇష్టమైన కాలేజ్ వస్తుందండి, SVKP arts and science college. నేను కూడా దాంట్లోనే చదువుతున్నాను ప్రజెంటు. చాలా అద్భుతంగా ఉంటుంది కాలేజీ. విశాలమైన ప్లే గ్రౌండు. ఎవరైనా కొత్తగా డిగ్రీ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇక్కడే మనకి ఎన్నో రకాల ఆదిత్య డిజిటల్స్, అన్ని రకాల షాపులు. మార్కాపూర్ చాలా డెవలప్ అవుతుంది రోజుకు రోజుకు. పక్కనే Loyola Aravinda school of education, అక్కడ అరవింద స్కూల్ ఉంటుంది. బస్సు వెళ్తుంది కదా అక్కడ. Side Hero showroom, Honda showroom, దానిపైన Gayatri vocational college, men's wear, Lenin house భలే ఉంటుందండి లెనిన్ హౌస్. ఇక్కడ కనిపిస్తున్న పెట్రోల్ బంకు నాదెళ్ల సుబ్రహ్మణ్యం గారి petrol bunk, NS Indian oil. అక్కడ వెనకాల కనిపిస్తున్నాయి కదా అవన్నీ అపార్ట్మెంట్స్, చాలా అద్భుతంగా ఉంటాయి. మార్కాపూర్ రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తుంది. అక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది మాధవి గ్రాండ్ అండి. ఈ మధ్య కొత్తగా ఎస్జిఎం మెన్స్ స్టోర్ అని స్టార్ట్ చేశారు ఈ మధ్యనే, లాస్ట్ సండే. ఇక్కడ ఈ సైడు ఆ సైడు అన్ని పంచర్ షాపులు, చిన్న చిన్న బట్టల షాపులు ఉన్నాయండి. అది కనిపిస్తుంది కదా, అది మార్కాపూర్ డిపో.
ఇక్కడ కరెంటు సామాన్లు దొరుకుతాయండి. అన్ని రకాల సామాన్లు అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ. సిఎంఆర్ ప్రపంచ స్థాయి అనుభూతి, చాలా అద్భుతంగా ఉంటుంది సిఎంఆర్. దాని పక్కనే సెవెన్ హిల్స్ హోటల్. కొత్తగా మార్కాపురం వచ్చిన వాళ్ళు, వేరే ఊరు నుంచి ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళు సెవెన్ హిల్స్ హోటల్లో దిగితే చాలా అద్భుతంగా ఉంటుంది సూట్ రూమ్స్ అన్నీ. ఈ పక్కనే Telugu Baptist town church, Bajaj showroom, Saptagiri lodge, కింద ఎన్నో ఆఫీసులు ఉన్నాయి, దంత వైద్యశాల లాంటి. మార్కాపూర్లోని అతిపెద్ద బిగ్గెస్ట్ స్టోర్ బజాజ్ ఎలక్ట్రానిక్స్. దాని పక్కన లక్కీ షాపింగ్ మాల్. పల్లెటూరులో ప్రజలు, సిటీలో ప్రజలు ఎక్కువగా వస్తున్న shop Ajanta restaurant and bar, Amaron. Jockey super ఉంటుంది దాని జాకీ. ఇక్కడే పైన శ్రీకర్ హాస్పిటల్, దాని పక్కన ఇనుప కొట్టు, కమలా షాపింగ్ మాల్. ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేశారు. చాలా అద్భుతంగా ఉంటాయి వ్యాపారాన్ని. Kamala shopping mall smart point ఎదురుగా ఉంటుంది, కాలేజ్ బై రూట్లో. ఇటు సైడ్ స్మార్ట్ పాయింట్ అండి. మనకి ఏ వస్తువు కావాలన్నా ఒక 10 రూపాయలు తక్కువకే దొరుకుతున్నాయి. ఇటు సైడ్ రాఘవేంద్ర ఫర్నిచర్, మార్కాపూర్లో ఎప్పటి నుంచో ప్రజాదరణ పొందిన ఫర్నిచర్ షాప్. మనకు కనిపిస్తుంది కదా, అది ట్రెండ్స్ అండి. మార్కాపూర్లోని ట్రెండ్ అనేది సెట్ చేస్తుంది ట్రెండ్స్. మనకు అనుకూలమైన ధరల్లో ఇక్కడ అన్నీ లభిస్తాయి. మనం మార్కాపురంలోకి పూర్తి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి అన్ని చిన్న చిన్న షాపులు, బాటా 10 International footwear shop, Idea, Jio, Airtel ఆఫీసులన్నీ ఇక్కడే ఉంటాయండి లైన్గా. చెన్నకేశవ బుక్ స్టోర్, మనకేం కావాలన్నా ప్రతి ఒక్క బుక్స్ కానీ అక్కడ దొరుకుతాయి. మెడ్ ప్లస్ మందులు దొరికే ప్లేస్ చాలా అద్భుతంగా ఉంటుంది. రమ్య బేకరీ, అజయ్ డ్రెస్సెస్. ఈ రకంగా చూసుకుంటే ఈ రూట్లో ఎంతో మందికి అవసరమయ్యే షాప్స్ అన్నీ ఉంటాయి. మనం దోర్నాల బస్ స్టాండ్కి వచ్చామండి. అక్కడ ఉన్న విగ్రహం ఎన్టీఆర్ గారిది. ఇది సరౌండింగ్స్ మొత్తం దోర్నాల బస్ స్టాండ్ అండి. శ్రీశైలం వెళ్ళే బస్సులు, మాచర్ల వెళ్ళే బస్సులు అక్కడ వచ్చి ఆగుతాయి. మనం విశాలంగా ఎక్కి వెళ్ళొచ్చు. ఇది కనిపిస్తుంది కదా, మార్కాపూర్లో ఎంతో ఫేమస్ అయిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ గోపురాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మార్కెట్ లోపలికి పోయే దారి అండి. మార్కెట్లో ప్రతి ఒక్క ఐటెం అనేది దొరుకుతుంది మనకు. అదేవిధంగా దాని చుట్టూ చిన్న చిన్న బేకరీలు ఉన్నాయండి. అలా కనిపిస్తుంది కదా మార్కాపూర్ పోలీస్ స్టేషన్ అండి. ఇది మార్కాపూర్లోని గడియార స్తంభం, దాని ముందు వైఎస్ఆర్ గారి విగ్రహం. ఈ సరౌండింగ్స్లో ప్రతి ఒక్క ఐటెం అనేది మనకు కొంచెం తక్కువ ధరకే దొరుకుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఫ్రెండ్స్ షోరూమ్. మార్కాపూర్లోనే ఎంతో ఆదరణ పొందిన షోరూమ్. చెప్పులు, ఫుట్వేరు, షూవేర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, అది విహారీ గ్రాండెడ్. చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. Apollo hospital, Apollo pharmacy, Shri Kandula Obul Reddy గారి హాస్పిటల్ మార్కాపూర్లో ఎంతో ప్రజాదరణ పొందిన హాస్పిటల్. ఇది మనం ఖమ్మం రూట్లోకి వచ్చేసామండి. ఖమ్మం రూట్లో చాలా అద్భుతంగా 4 రోడ్ల కూడలి భలే ఉంటుంది. అటు నుంచి నంద్యాల వెళ్ళొచ్చు, గిద్దలూరు వెళ్ళొచ్చు. ఖమ్మం రూట్ నుంచి మనం సీదా కోర్ట్ సెంటర్ కానీ వెళ్తున్నామండి. ఇటు పక్కనే fresh juice, Jilani cool drinks, చిన్న చిన్న మెకానిక్ షాప్స్, ప్రెస్ క్లబ్, ఈ రకంగా ఇది మసీదు ఉందండి. ప్రెస్ క్లబ్ ఎంతో మందికి అనేక రకాలుగా ఉపయోగపడే ప్రతి ఒక్క ఆఫీస్ అనేది ఇక్కడే ఉందండి. దోర్నాల బస్ స్టాండ్లో కొన్ని ఉంటే ఇక్కడ కోర్ట్ సెంటర్లో కూడా కొన్ని ఉన్నాయండి.
మనం ఎప్పటి నుంచో చూడాలి చూడాలని ఎదురు చూస్తున్న పోస్ట్ ఆఫీస్ వచ్చేసిందండి. మార్కాపూర్లోనే అతిపెద్ద పోస్ట్ ఆఫీస్. చాలా అద్భుతంగా ఉంటుంది. సేవలు కూడా అమోఘం. ఇక్కడ ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ జామ్గా ఉంటుంది. అన్ని రకాల వెహికల్స్ అనేవి వెళ్తుంటాయి కదా, ట్రాఫిక్ జామ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది కోర్ట్ సెంటర్, అంబేద్కర్ బొమ్మ. ఇక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అందరు సిన్సియర్గా డ్యూటీ చేస్తారు. పోస్ట్ ఆఫీస్ ఎదురుగా బస్సులు చాలా అద్భుతంగా వెళ్తుంటాయి. ఈ రూట్ నుంచి ఎప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అన్ని రకాల ఏ ఏ ఊర్లకు వెళ్ళాలన్నా ఇక్కడ నుంచే బస్సులు అవైలబుల్లో ఉంటాయి. మార్కాపూర్ నుంచి శ్రీశైలం వెళ్ళాలనుకున్న వాళ్ళు రైల్వే స్టేషన్ దిగి మార్కాపూర్ రావచ్చు
'Cause I don't give a fuck what you say.
ఆటోలో.
Yeah, I'ma do shit my way.
కానీ బస్సు కూడా ఉంటుంది.
So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make.
direct bus లేకున్నా Markapur తీసుకురావడానికి bus ఉంటుంది, station bus. అది కాకుండా ఆటోలో కూడా రావచ్చు.
Yo, I got a lot of shit to say, so I'ma do this every day.
ఆటోలో 30 rupees charge చేస్తారు.
I'll be writing things until I'm fucking buried in my grave. 6 feet deep under, but my body won't decay. 'Cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty. I have a sense of urgency, a message for eternity, for everyone internally.
ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా
I had some people burning me, but now they fucking learn to see I ain't the one to fuck with, now they looking nervously.
Enugula Pullaiah గారి స్మారక స్తూపం. మనం చిన్నప్పటి నుంచి ఆయన గురించి ఎన్నెన్నో విన్నాం.
And I don't really care what you think of me respectfully.
మంచి స్వతంత్ర సమర యోధులని విన్నాం.
You can kick rocks if you think you're fucking better, see I will outwork you, turn you to an enemy.
అదేవిధంగా మనకి ఎప్పుడు చూసినా court centre అనేది ఎక్కువ కళకళలాడుతుంటుంది, జనాలతోటి కిటకిటాడుతుంది ఎప్పుడు.
Hurt you so bad that you're gonna need some therapy. I got the motherfucking recipe. I've been cooking up hits, I'ma leave a legacy. You'll be looking small when you're standing right next to me.
Thank you so much అండి. నన్ను నా వీడియోని ఆదరించండి.
I'm 5'10", bitch, but I'm 10 feet mentally.
'Cause I don't give a fuck what you say.
Thank you so much.
Yeah, I'ma do shit my way.
Signing off Mister Praveen.